V1 news Telangana. Bhainsa ఆల్ఫోర్స్లో ముందస్తు బతుకమ్మ దసరా సంబరాలు. ప్రకృతిని పూజించే పండగే బతుకమ్మ. విద్యార్థులు రంగురంగుల పూలతో పేర్చిన బతుకమ్మలను పూజించారు. మరియు విద్యార్థులు జమ్మి చెట్టుకి పూజలు నిర్వహించి ముందస్తు దసరా సంబరాలు చేసుకున్నారు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అంటూ పలు సాంస్కృతిక నృత్యాలతో విద్యార్థులు ఉర్రూతలూగించారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల్లో బతుకమ్మ పండుగ చాలా ప్రత్యేకమైనదని, పూలను పూజించే సంస్కృతి ప్రపంచంలో ఎక్కడా లేదని విద్యార్థులు మాట్లాడారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
బతుకమ్మ పండుగ తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఒక ముఖ్యమైన పండుగ. ఇది భాద్రపద అమావాస్యతో మొదలై దసరాకి 2 రోజుల ముందు ముగుస్తుంది. ఈ పండుగలో స్త్రీలు, చిన్నపిల్లలు బతుకమ్మను తయారు చేసి గౌరీదేవిని కొలుస్తారు. ఈ పండుగ తెలంగాణ సాంప్రదాయానికి ప్రతీక.
ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు. మనం వాస్తవానికి ఇక్కడ చూసుకున్నట్లయినా దేవుళ్ళను పూలతో పూజించే పండగ అందరం చూస్తూ ఉంటాం. కానీ పూల కోసం జరిపే పండగ బతుకమ్మ పండుగ. రకరకాల పూలను అన్నిటినీ సేకరించి ఒక ఆకారంలో పేర్చి బతుకమ్మను కొలుస్తూ ఉంటాం. ఇది కేవలం తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే జరుపుకుంటున్నటువంటి పండుగ. ఈ పండుగకున్న ప్రత్యేకత వల్ల తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాష్ట్ర పండుగగా దీన్ని గుర్తించడం జరిగింది. దీని వెనుక అనేక శాస్త్రీయ కారణాలు ఉన్నప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర సాంప్రదాయాన్ని, తెలంగాణ రాష్ట్రం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పేటటువంటి పండుగ మనం బతుకమ్మ పండుగగా చేర్చుకోవచ్చు. ఈ పండుగ అనేది కేవలం తెలంగాణ రాష్ట్రానికే పరిమితం కాకుండా ఈరోజు మనం చూసుకున్నట్టయితే అనేక రాష్ట్రాల్లోనే కాకుండా దేశ విదేశాల్లో కూడా తెలంగాణ పండుగ అనేది ఒక ముఖ్య పండుగగా మారిపోయింది. ఈ బతుకమ్మను వివిధ దేశాల్లో కూడా బతుకమ్మ పండుగ జరుపుకోవడం వల్ల తెలంగాణ రాష్ట్రం గొప్పతనాన్ని రాష్ట్రంలోనే కాకుండా దేశ దేశాలకు విస్తరించడం జరుగుతుంది. దీని వెనకాల తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క గొప్పతనం, తెలంగాణ ఆకాంక్ష వీటన్నిటిని మేళవించి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరొకసారి బతుకమ్మ పండుగ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆరాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో, ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో.
పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో, అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.